ప్రభుత్వం ఇప్పుడు వేములవాడ ఎమ్మెల్యే సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఆల్ శ్రీనివాస్ గారు మాట్లాడిగా కోరుతా ఉన్నా సభ నమస్కారము వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఇప్పటికే ప్రారంభ ఉపన్యాసంలో అందరికీ నమస్కారాలు చెప్పడం జరిగింది వేదిక మీద పెద్దలు ఆలస్యమైంది మన్నించాలని చెప్పని సందర్భంగా కోరుతూ పదమూడవ తేదీన జరుగుతున్నటువంటి దేశ పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి పోటీ చేస్తున్నటువంటి పెద్దలు వెలిచాల రాజేందర్ రావు గారు ఉదురు దాకా వచ్చేసి నటే పదిహేను నిమిషాలు చేస్తారు పంక దాకా వచ్చేసి వారు పదిహేను నిమిషాల్లోనే ఐదు నిమిషాలు మాట్లాడతా పెద్దలు బీసీ సంక్షేమ శాఖ ప్రజలు పొన్నం ప్రభు ఒకరు వారు వచ్చేస్తారు పదమూడవ తేదీన భారతదేశ పార్లమెంట్ జరుగుతున్న ఎన్నికల్లో మనమంతా కూడా గ్రామాల్లో ప్రజలను చైతన్యవంతులు చేస్తూ వెలిచాల రాజేందర్ రావు గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వారు చేతి గుర్తుకోటు వేసి ెల్పించాలని పేరు పేరున్న ఈరోజు మీ అందరికీ కూడా ముగుతాలతో నమస్కారాలు తెలియజేస్తూ నాలుగున్నర మాసాల క్రితం ప్రజా వ్యతిరేక పరిపాలన అందించిన నియంతృత్వ పరిపాలన అందించిన అవినీతి అక్రమాలు నాణ్యత లేని కట్టడాలు నిర్మించి ఈరోజు మన రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా రాష్ట్రంగా మార్చిన పార్టీని మనమంతా కూడా ప్రజలు చైతన్య చేసి ఎలా పక్కన పెట్టి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారు రావడానికి కారణకులైన మనం ఈ ప్రాంతంలో మనమంతా కష్టపడి పది రోజులు కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు వెలిచాల జపతి రావు గారు కుమారుడైనటువంటి వెలిచాల రాజేందర్ గారిని వారు మృదు నిరాడంబరుడు ఉన్న చదువు చదువుకున్నటువంటి వారిని అత్యధిక మేరతో గెలిపించడానికి కంకణం కట్టుకొని ముందుకు సాగాలని సుశిక్తులైనటువంటి సైనికుల మనమంతా పనిచేసి ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడానికి మన వంతు చేయుత మన వంతు పాత్రను అందించాలని పేరు పేరు మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ అయిపోయింది బిఆర్ఎస్ పని మనం కేటీఆర్ఏ మా కారు ఖరాబ్ అయింది పోయింది అన్నాడు అన్నడ లేదా పోయిన కారు ఇక రోడ్ ఎక్కే పరిస్థితి లేదు మెకానిక్లు అడిగితే ఇది ఓల్డ్ మోడల్ అంబాసిడర్ సార్ కారుకు కారు పరికరాలు వినిభాగాలు మార్కెట్ లేవు ఇక మీ కారు రోడ్ ఎక్కుడు కష్టమంటే ఇక కేసీఆర్ బయలే రెండు బస్సు యాత్ర పేరిట ఇదే సిరిసిల్లాలో ఆయన మాట్లాడిన భాష తీరు యాస ఆనాడే మనం ఖండించిన గ్రామీణ ప్రాంతాల్లో కూడా మాట్లాడుకొని దుర్భాష రాడిన దానికే నలభై ఎనిమిది గంటలు కేసీఆర్ ఇంట్లో కూర్చునే సందర్భం ఈ రోజు తండ్రికి చెప్తే ఆయన ఈరోజు బస్సు యాత్రతో గ్రామాలకు పట్టణాలకు బయలుదేరిండు ఈరోజు ఫార్మ్ హౌస్ ప్రగతి భవన్ అధికారం పోయిన తర్వాత వస్తుందంటే మన కోసమా ఆయన కోసమా దయచేసి ప్రజల్ని ఆలోచించుకోవాల్సిందిగా కోరుతూ మన జిల్లా ధార్మిక కార్మిక క్షేత్రం ఇటు నేతనుల సమస్యలు పరిష్కారం చేయాలనేటువంటి అటు రాజన్న ఆలయ సమస్యలు గేటా వంద కొట్లు ఇస్తా అని పని ముంపు గ్రామాల సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పని చేయని ఈరోజు ఈ బిఆర్ఎస్ అందించని బీజేపీని ఈరోజు ఓడగొట్టవలసినటువంటి అవసరం ఎంత ఉందని చెప్పి మనమంతా కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం చెప్తున్నాం నేతన్నలకు వచ్చే మెగా టెక్స్టైల్ పార్కు ఇతర జిల్లాకు తగిలిపోడానికి ఈరోజు కారకులు ఈ ఎంపీగా పోటీ చేస్తున్న బిఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ కాదా అంటున్నాం ఈ బీజేపీ అభ్యర్థి బండి సంజీవ్ కుమార్ వైఫల్యం కాదా అని ప్రజలలో చెప్పాల్సిన అవసరం ఏటా వంద కోట్లు ఈరోజు రాజన్న ఈరోజు బిఆర్ఎస్ వైఫల్యం ఉంటే ఈరోజు కిషన్ రెడ్డి గారు పర్యాటక శాఖ మాజీలో ఉన్న ఆ కోటా నుంచి ఈరోజు ప్రసాద్ పథకం ద్వారా మన ఆలయాన్ని గుర్తు రాజా నాలయానికి నిధులు తేలే అంజ నాలయానికి నిధులు తీసుకురావడంలో విఫలమైన బండి సంజయ్ కోటెద్దమని ఉంపు గ్రామాలకు డబ్బుల్ బెడ్రూమ్ తేకపోతే రాజీనామా చేస్తాన్న బండి సంజయ్ కి ఓటేద్దమా దయచేసి ప్రజలు చైతన్యం చేసి ఇద్దరికి అవకాశం ఇచ్చినాం ఈసారి మూడోసారి పోటీలు ఉన్న మన వెలిచాల రాజేందర్ రావు గెలిపించాలని చెప్పి ప్రజలందరికీ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఒకసారి అవకాశం ఉన్నాం ప్రభాకర్ గారికి ఇచ్చినాం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరుపాతికి రైలు వచ్చింది కన్నర్ పాస్పోర్ట్ కారణం వచ్చింది సిరిసిల్ల వేమరావట్లో కార్మికులకు ఆసుపత్రి వచ్చింది అనేక పాఠశాలలు వచ్చినాయి ఏం చేసిన వినోద్ కుమార్ అంటే ఏం చేసిన బండి సంజయ్ అంటే ఏది లేదు ఏది లేదు ఈరోజు మన అభ్యర్థి వెలిచాలి రాజేంద్రరావు గారు వాళ్ళ తండ్రి జగపతిరావు గారు ఒకసారి ఎమ్మెల్యేగా జయించాలా ఒకసారి ఎమ్మెల్యే వీరు మార్కెట్ కమిటీ చైర్మన్ గా గోపాల్ గోపాల సింగిల్ విండో చైర్మన్ గా ఇచ్చినటువంటి వీరికి అవకాశం ఇస్తే ఇప్పుడే చెప్పడం జరిగింది ఈ జిల్లాను ఈ ప్రాంతాన్ని ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా నేతన్నలను రైతన్నలను ప్రజల అభివృద్ధి పత్రంలో తీసుకొని పోతానని ఒక విజన్ మన ముందు పెట్టేడు వారికి ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దామని ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ టీఆర్ఎస్ వైఫల్యం బిజెపి వైఫల్యం శ్రీపాద ప్రాజెక్ట్ నియోజకవర్గంలో వెనుక పడిపోయింది రైతు నిధులు తీసుకురాలి ఇక్కడ ప్యాకేజ్ తీసుకురావడంలో కేటీఆర్ వైఫల్యం చెయ్యిందండి ప్యాకేజ్ పది పూర్తయింది రంగనాథ్ సాగర్ పది పదకొండు పూర్తయింది ఈరోజు మల్లారాగర్ కానీ ఈ యువరాజ్ పేర్కొన్నటువంటి వినోబడేటువంటి కేటీఆర్ జిల్లాల మాత్రం ఎగువ మానేరు తొమ్మిదో ప్యాకేజీని పూర్తి చేసుకోలేకపోయిన అప్పటి మానేరు ఈరోజు భీముల వాటిలో శ్రీపాద ప్రాజెక్టు సంబంధించినటువంటి ప్రాజెక్టు కొనిగా పూర్తి కాలే మరిపెళ్లి రిజర్వర్ కానీ లచ్చ పెడతారు రిజర్వర్ కానీ సరువులు ఎర్ర చెరువు కానీ కలిగొట్ట సురం ప్రాజెక్టు కానీ మూడి ఏడు మా కాలువలు ఎక్కడ కూడా తప్పిన పాపాన పోనే ఈ రెండు ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్పాలని ముంపు గ్రామాలకు డబుల్ బెడ్రూమ్ అని మోసం చేసిన ఈ రెండు పార్టీలకు ఈరోజు తగిన గుణపాఠం చెప్పని ఎన్నికలు చెప్తూ ఈరోజు మాటిచ్చిన ముంపు గ్రామాలకు ప్రభుత్వం వస్తే లక్షల ఇస్తామని అసెంబ్లీలో మాట్లాడినాం తప్పనిసరిగా ఈరోజు దేవాలయాన్ని అభివృద్ధి చేస్తాం ఇదే విధంగా సాగు రంగం తీసుకొస్తాం ముంపు గ్రామాల్లో ఇంధన మిల్లు కూడా తీసుకొని వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తారు మాట కూడా ఈ సందర్భంగా చెప్తూ పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కూడా ఈ అంశాలన్నీ కూడా తెలుసా మనం చెప్తూ ఈరోజు బండి సంజయ్కి మనం తగిన శాస్త్రీయ ఎన్నికలు చేయాలి కొన్నాం ప్రభాకర్ అన్న తల్లిని తూలనాడినటువంటి తల్లిని విమర్శించినటువంటి తల్లి ఎవరికైనా మాతృభూతి ఎవరికైనా కన్న తల్లిలాగా మనం గౌరవిస్తాం అలాంటిది ఓ తల్లిని చూడకుండా ఇష్టానుసారంగా మాట్లాడిన బండి సంజయ్కి ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాల్సిందిగా ఈ సందర్భం మనం చేస్తు ఆఖరికి ఆఖరికి ఒక మాట ఈరోజు బండి సంజయ్ అన్ని గ్రామాల్లో బస్తూ అక్షంతలు వచ్చినాయని చెప్పని ఓ భావోద్వేగాన్ని వెచ్చోగొట్టే విధంగా ఒక ఆయన హిందూ అనేటువంటి భావన కల్పిస్తుండు ఏ మనం అంత హిందువులం కాదా ఈరోజు లౌకిక దేశంలో అన్ని మతాలను గౌరవించడం మనం భావ్యంగా భావిస్తున్నాం వారిని గౌరవిస్తున్నాం హిందూ ముస్లిం బాయి కూడా గౌరవించి ముందుకు పోతున్నాం తప్ప ఎవరి మతాన్ని కూడా అగౌరవపరచకుండా ముందుకు పోతుంటే ఆయన ఎన్నికల్లో మతాన్ని రెచ్చగొట్టి నరేంద్ర మోడీ కూడా రెండు సార్లు ఎన్నికలు అంటే రెండు దఫాలు ఎన్నికల పోయినాక ప్రజా నేటి వ్యతిరేకం ఉందని ఆయన ఇష్టానుసారంగా మాట్లాడుతుండు బండి సంజయ్ కూడా మతాన్ని అడ్డు పెట్టుకుని ఈ అంశాన్ని మనం కా ప్రజల్లో నేను చెప్తా ఉన్నా మీరు కూడా చెప్పాలని చెప్తున్నా గ్రామాల్లోకి వచ్చి వచ్చినాయి అంటుండ్రు ఏ రోజు రావాలి రచించి అడుగుతున్నా మన గ్రామాల్లో ఏదైనా ఇంట్లో పెళ్ళయితో బిడ్డదో కొడుకుతో మనబడుదో మనవరాలు మనం తాళి కట్టినాక అక్షంతలు వేస్తామా పెళ్లి పత్రికలు పంచినాడే అక్షతలు పంపిస్తామా ఒకసారి ఆలోచన చేయండి మన గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయమో వెంకటేశ్వర ఆలయమో పెళ్ళమ్మ పోషమ్మ పెద్దమ్మ లేదా పరమేశ్వరుడు ఆలయం శ్రీకృష్ణుడు ఆలయం ఏ ఆలయ నిర్మాణం జరిగినా విగ్రహ ప్రతిష్ట అయిన తర్వాత ఆ స్వామివారి అమ్మవారి ప్రాంతాల దగ్గర ఉన్నటువంటి అక్షంతలు బ్రాహ్మణుడు మన తలపై వేసి మగవాళ్ళైతే దర్శించుకుంటాడు ఆడవాళ్ళైతే కొంగును చాపుకుంటారు అందులో వేసి అక్షంతలు తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో తల్లిదండ్రులకు మీ భార్యకు ఈరోజు మీ అక్షంతలు మీ పిల్లలకు వేయమని చెప్తే అది శుభము అది ఆ కుటుంబానికి ఉపయోగపడుతుంది అది బండి సంజయ్ చేసిన ఆలోచన అసలు అక్కడ నిర్మాణం ప్రతిష్ట కానేలే రాముడు కొలువే తీరలే రాముడి పట్టాభిషేకం కానే లేదు కానీ ముందు అక్షత్ర పంపించు ఇది ఇది మనకు శుభమాని అడుగుతున్నా ప్రజలకు చెప్పాలని చెప్పి సందర్భం కోరుతున్నా